వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కు స్వాగతం. నేను మీ ప్రశాంత్ గొండ్యాల. పర్యావరణ హిత వినాయకులను తయారు చేయాలని దేశవ్యాప్తంగా అనేక సామాజిక సంస్థలు ప్రయత్నాలు చేస్తున్నా అవేవి కూడా పూర్తి స్థాయిలో ఫలితాలను ఇవ్వడం లేదు. అయితే శ్రీకాకుళం జిల్లా ఉద్దాన ప్రాంతంలో ఒక శిల్పి గడిచిన కొన్నేళ్లుగా పర్యావరణంపై తనకున్న అభిమతాన్ని ప్రదర్శిస్తూనే ఉన్నాడు. పర్యావరణ హిత వినాయకులను తయారు చేస్తూ India Book of Records, Limca Book of రికార్డ్స్లో కూడా చోటు సంపాదించుకున్నాడు. అలాంటి వ్యక్తి ఇంకా ఎవరైతే ఆయన తయారు చేసిన ఈ సంవత్సరపు వినాయకుడిని మనం ఒకసారి పరిశీలిద్దాం, చూడొచ్చు. ఈ సంవత్సరం ఆ శిల్పి తిరుపతి గారు పెసలతో పర్యావరణ హిత ఏదైతే వినాయకుడిని తయారు చేశారో ఈ పెసలన్నింటినీ డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్ విత్తనాలను తీసుకొని వాటినన్నింటినీ కూడా ఒక క్రమ పద్ధతిలో కరెక్ట్ సాయిల్ని ఉపయోగించి ఇదంతా తయారు చేసిన పరిస్థితి. ఆ మొలకెత్తిన పెసలన్నీ కూడా ఒక అందమైన వినాయకుని ఆకృతిని ఇక్కడ సృష్టించాయి. ఎవరైతే ఈ శిల్పి తిరుపతి ఉన్నారో అద్భుత సృష్టికి గతంలోనే అనేక అవార్డులు కూడా వరించాయి. ఈ నేపథ్యంలో తాజాగా తయారైన ఈ pesalu ganapathi, సంస్కృతంలో దీన్ని mugdha ganapathi అని కూడా పిలుస్తారు. ఈ ముగ్ధ గణపతిని దర్శించేందుకు ఈ శ్రీకాకుళం జిల్లా పరిసర ప్రాంతాల్లో కాదు, మిగిలిన ప్రాంతాల వారు కూడా తరలి వచ్చి ఈ ముగ్ధ గణపతిని దర్శిస్తున్నారు. పర్యావరణ హిత గణపతిని తయారు చేసుకుంటూ వస్తున్న శిల్పి తిరుపతిని అందరూ అభినందిస్తున్నారు. ప్రస్తుతం మనతో గడిచిన కొన్నేళ్ళుగా ఈ పర్యావరణ హిత వినాయకులను తయారు చేస్తున్న తిరుపతి ఉన్నారు. అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది, ఈయన ఏమేంటన్నది ఆయన మాటలో తెలుసుకుందాం. తిరుపతి గారు నమస్కారం.
నమస్తే అండి.
ఈ వినాయకుడు ఏమైనా అవార్డులు గెలుచుకుంటున్నారా?
ఈ వినాయకుడికి మేము ఎటువంటి అవార్డులకి అప్లై చేయలేదండి. ఇదివరకు అన్నీ చేసామండి.
ఇదివరకు ఏమేమి గెలుచుకున్నారు మీరు?
ఇదివరకు Indian Book of Record, Telugu Book of Record అవి జాతీయ అవార్డులు అండి. Wonder Book of Record, Higher End Book of Record, World Book, మొత్తం అవి ఇంటర్నేషనల్ అండి. వరల్డ్ వైజ్గా వచ్చాయండి. మొత్తం మాకు 6 రికార్డులు వచ్చాయి.
ఏ ఏ ఏ వినాయకులుగా వచ్చాయి?
ఫస్ట్ వరినారు వినాయకుడు చేసామండి, వరితో దానికి గాను మాకు ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డులు చోటు లభించింది. తర్వాత గోధుమ నారు చేసాము, దానికి లిమ్కా బుక్ వచ్చిందండి. తర్వాత 3500 శుద్ధ మొక్కలతో ప్రతి శుద్ధ మొక్కపై వినాయకుడు చేసామండి. దానికి మాకు 3 అవార్డులు వచ్చాయండి. మొత్తం 5 అవార్డులు వచ్చాయండి.
ఇది పెసలతో చేశారు. అంటే ఈ తిరుపతి గారు ఏమైనా స్వతహాగా రైత, వరి నారు, గోధుమ నారు, పెసర నారు ఎందుకు ఈ విత్తనాలను ఎందుకు మీరు విగ్రహాలు తయారు ఎంచుకుంటున్నారు?
విత్తనాలు ఎందుకంటే మనకు స్వతహాగా మన ప్రకృతిలో దొరికినటువంటి వనరులతో తయారు చేస్తామండి. కానీ విత్తనాలు ఎందుకంటే మనం చేసేది దైవ కార్యక్రమం.
జీవము ఉంటుందని ఉద్దేశం. విత్తనం నుండి వచ్చే మొలక జీవం అండి. అది మనం నమస్కారం పెడుతున్నాము అనేసి అంటే ఒక మట్టి వస్తువా అది కాకుండా జీవంగా ఉంటే సజీవం, అది భగవంతుడి తాలూకు ప్రసన్నం ఉంటుంది కదా అనే ఉద్దేశంతో, ఇంకా కొద్దిగా ఆధ్యాత్మిక ఎక్కువ ఉంటుందనే ఉద్దేశంతో ఆ రకంగా ఆలోచన చేస్తాం.
ఆ రకమైన ఆలోచనతో వరుసగా వచ్చి ఇలాంటి వినాయకులను తయారు చేస్తున్నారు. ఈ mugdha ganapathi ఈ స్ట్రక్చర్ ఏంటి? ఈ పెసలను ఎందుకు ఎంచుకున్నారు? ఏ ఫార్మాట్లో ఈ మొత్తం విగ్రహాన్ని తయారు చేశారు?
దీనికైతే పూర్తిగా మేము మట్టి, కొబ్బరి తాలూకా కర్రలు, కొబ్బరి తాలూకా తాళ్ళు అవి మాత్రం వాడామండి. ఎటువంటి రసాయనాలకు పూసినవి కానీ, పిఓపి కానీ, లేదంటే ఇనప వైర్లు కానీ ఏమీ వాడలేదండి. మొత్తము మన న్యాచురల్ ఐటమ్స్ అని భూమిలో కలిసిపోయే వాటితోటి వాడామండి. మేము ఒకసారి సముద్రంకి వెళ్ళి చూసేసరికి అక్కడంటే వ్యర్థాలన్నీ పిఓపివి రసాయనాలు ఉన్నాయండి. దీనివల్ల సహజ సంపదకి ఇబ్బంది, ఆ లోపల ఉండేటువంటి మత్స్య సంపదకి ఇబ్బంది, అవి తినడం వల్ల ప్రజలకు ఇబ్బంది, దానివల్ల భూమికి ఇబ్బంది అని మాకు ఆ ఆలోచన మనకి ఎందుకు వచ్చింది, మన ప్రకృతి హితమైన విగ్రహాలు తయారు చేయాలనే ఉద్దేశంతో ఇది మొదలెట్టమండి. మమ్మల్ని చూసి ఇంకా కొంతమంది స్ఫూర్తి ఇలా దేశం మొత్తం ఇలా చేయాలన్నది మా భావన ఎప్పటికైనా.
ఎప్పుడు మొదలెట్టారు? ఎన్ని రోజులు పట్టింది?
ఇదండి, ఇది వారం రోజులు అవుతుందండి మొదలుపెట్టి. వారం రోజులకి ఆ మొలకలు అలా వచ్చాయండి.
ఇక్కడ ఒక టెక్నికల్ ఇష్యూ, మామూలుగా మొక్క బతకాలంటే సూర్యరశ్మి, గాలి ఇవన్నీ ఉండాలి కదా, వాటన్నిటిని ఎలా మేనేజ్ చేస్తున్నారు?
మేము ఇవైతే ఎప్పుడు ఎక్కడ అప్లై చేసేవాళ్ళం అండి. కేవలం బాడీ మీద వచ్చి మాత్రం వేరే చోట వేసి అవి తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి అప్లై చేయడం అయిందండి. ఎందుకంటే మాకు ఇక్కడ సూర్యరశ్మి ఇబ్బంది అవుతుంది. ఈ మధ్యకాలంలో వర్షాల దృష్టి అలా చేయాల్సి వచ్చింది, లేకపోతే ఇక్కడే చేసి ఉండేవాళ్ళం అండి.
వరుస పెట్టి రికార్డుల గణపతులను తిరుపతి తయారు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మీకు నచ్చిన, మీరు మెచ్చిన ప్రశంస ఎవరి నుంచి అందుకున్నారు?
మాకు నచ్చినదంటే మాకు ఎన్ని అవార్డులు ఏవి రాని అండి, మాది uddanam youth club అండి. మా క్లబ్ వాళ్ళ పరంగా వచ్చింది మాకు పెద్ద అవార్డు అండి. ఎందుకంటే మాకు వాళ్ళందరి సహకారంతో, మేమంతా శిల్పి, యాక్చువల్గా నేను శిల్పి అండి, అంత శిల్పి ఏం చేసినా కానీ మాకు ఒక ఫౌండేషన్, ఒక స్టేజ్ అంటూ uddanam youth club అండి. వారు ఇచ్చింది ఏ చిన్నదైనా నాకు పెద్ద ప్రశంస.
భవిష్యత్తులో ఇంకెలాంటి గణపతులు తయారు చేయాలని తిరుపతి గారు ఆలోచన?
భవిష్యత్తులో మాకు మేము చేస్తున్నామండి, గత 18 సంవత్సరాలుగా ఇక్కడ చేస్తున్నామండి. మేము ఈ ప్రకృతి హితమైన విగ్రహాలు 12 సంవత్సరాలు చేస్తున్నామండి. భవిష్యత్తులో ఇంకా ఇంకా అంటే మీకు గిన్నిస్ కూడా మాకు వచ్చిందండి, అప్రూవల్ ఇచ్చారు. మేము చిన్న మిస్టేక్ మేము తీసుకోలేకపోయామండి ఈ లేఖని రూపు కాణిపాక గణపతికి. భవిష్యత్తులో ఇంకా పెద్దవి చేసి మా గ్రామం పేరు, మన ఏరియా పేరు కూడా బయటకు వెళ్తుంది. పైగా మేము ప్రకృతికి కూడా హితమైనవే చేస్తున్నామన్న మనస్తృప్తి అండి. ఇంకా మున్ముందు ఇంకా పెద్దవి చేయాలని కోరిక ఉంది, కానీ మాకు ప్రభుత్వ పరంగా ఏదో చిన్న ప్రశంసలు కానీ ఒక చిన్న మోటివేషన్ కానీ ఉంటే ఇంకా మంచి చేస్తామని మా ఉద్దేశం.
ఇది మొత్తానికి శిల్పి తిరుపతి గారు ఏ రకమైన మాటలు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం మనతో కొంతమంది స్థానికులు ఉన్నారు. తిరుపతి గారు ఆలోచనలు ఈ ప్రాంతానికి ఎలాంటి గౌరవాన్ని తీసుకువచ్చాయి, ఈ శిల్పి తిరుపతి ఆలోచనలు స్థానికులు ఏ విధంగా చెప్తారు, వారి మాటలు తెలుసుకుందాం. సతీష్ గారు, మీ ప్రాంత వ్యక్తి అద్భుతమైన వినాయకులు తయారు చేస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే ఇది మాకు ఒక గాడ్ గిఫ్ట్గా మేము భావిస్తున్నాం సార్. ఎందుకనంటే మొట్టమొదటిగా మేము ఎక్కువగా సంతోషపడే వార్త ఏంటంటే ఆయన మా క్లబ్లో ఒక సభ్యుడిగా ఉండడం గర్వపడుతున్నాం. అంతేకాకుండా ఆయన ఆలోచనలకి మేము కూడా ఆయనకు తోడ్పాటు అందించడం అనేది మా క్లబ్ సభ్యులందరూ కూడా గర్వకారణంగా ఫీల్ అవుతున్నారు. ఆయన మొదటి నుంచి కూడా ఒక రకమైనటువంటి ఆలోచన కలిగిన వ్యక్తి. ఏంటంటే ఏంటి, ఈ బొమ్మలే కాదండి, ఆయన నేచురల్గా ఆయన మనస్తత్వం ఎలా ఉంటుంది అని అంటే, ఇప్పుడు భోజనాలు మేము ఏర్పాటు చేస్తాం. ఆ భోజనాలు ఏర్పాటు చేసేటప్పుడు కూడాను ఈ ప్లేట్స్ అనేవి వాడొద్దని అతను అంటాడు ఎక్కువగా. ఎందుకంటే ఆ ప్లేట్స్ మీద ఒక రకమైనటువంటి ప్లాస్టిక్ పదార్థం అనేది ఉంటుంది. అది మనం తినేటటువంటి ఆహారానికి అది విషపూరితంగా తయారు చేస్తుంది. అటువంటి వాడొద్దు. ఆయన ఎక్కువగా ఏంటంటే అరటాకుల్ని, ఇస్త్రాకులతో వాటితో తయారు చేసేటటువంటి ప్లేట్స్ని వాడి మనం ఏదైనా అన్నదాన కార్యక్రమాలు చేసేటప్పుడు వాడాలని అంటారు. అంటే స్వతహాగా ఆయనకి ప్రకృతిలో ఉండేటటువంటి వాటిని ఉపయోగించి ప్రజలకు ఎటువంటి హాని కలగకుండా ఉండేటట్టుగా మనం చేసే ప్రయత్నం ఉండాలనేది ఆయన కాన్సెప్ట్. దానికి తగ్గట్టుగానే ఆయన చేసేటటువంటి ప్రతి బొమ్మ కూడాను పర్యావరణానికి హాని కలగకుండా ఉండేటట్టుగా ఏదైతే మనకు ఉపయోగపడుతుందో ఆ బొమ్మల్ని తయారు చేద్దాం. దాని ద్వారా మన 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 ప్రాంతాల్లో ఉండేటటువంటి వాళ్ళందరూ కూడాను రైతులే, వ్యవసాయక పంటల్ని పండించేటటువంటి వాళ్ళే, వారికి అనుకూలంగా ఉండేటట్టుగా ఉండేటటువంటి బొమ్మల్ని తయారు చేసి దాని ద్వారా ప్రకృతి సేద్యం అనేది చేయడం అనేది ప్రతి ఒక్క రైతుకి చాలా అవసరము అనేటటువంటి ఉద్దేశాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే కాన్సెప్ట్ తోటి ఆయన ఈ రకమైనటువంటి విగ్రహాలని తయారు చేయడం జరుగుతుంది. కాకపోతే ఆయనతో పాటు క్లబ్ సభ్యులు అందరూ కూడాను ఒక నిరాశ ఏంటి అంటే, గత 18 సంవత్సరాల నుంచి చేస్తున్నప్పుడు కూడాను వైవిధ్యమైనటువంటి పర్యావరణానికి హానికరమైన విగ్రహాలు తయారు చేయడం 2012 నుంచి చేస్తున్నాడు. ఆ 2012 నుంచి చేసిన ప్రతి విగ్రహానికి కూడాను ఎన్నో అవార్డులు జాతీయ స్థాయిలోనూ అంతర్జాతీయ స్థాయిలోనూ ఇప్పుడు ఆయన మాటల్లో మనకి తెలియజేశారు. ఆ స్థాయిలో అవార్డులు అందుకున్నప్పుడు కూడాను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎటువంటి సహాయ సహకారాలు అందట్లేదు. ఆయనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఒక చేయూత అనేటటువంటిది, అంటే ఆర్థికంగానే కాదు, ఒక ప్రోత్సాహం అనేటటువంటిది కానీ ఇస్తే ఆయన మరిన్ని మంచి విగ్రహాలు తయారు చేయడమే కాకుండా ఒక వైవిధ్యమైనటువంటి ఆలోచనలతో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ఆయనకి మా క్లబ్ ఎల్లప్పుడూ కూడాను తోడ్పాటు అందిస్తుందని మేము చెప్తున్నాం. Thank you.
ఇది మొత్తానికి శిల్పి తిరుపతి ఆలోచనలను స్థానికులందరూ పెద్ద ఎత్తున మెచ్చుకుంటున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు ముగ్ధ గణపతిని ఈ సంవత్సరం పెసలతో ప్రత్యేకంగా తయారు చేసిన ముగ్ధ గణపతిని తిరుపతి తయారు చేయడం అయితే జరిగింది. పూర్తిగా ఒక రైతు ఆలోచనలు ఏ విధంగా అయితే ఉన్నాయో, పెసలు మొలకెత్తితే దాని ద్వారా పూర్తిగా ఏదైతే దానికి అనుకూలమైన సాయిల్ ఎంచుకొని పూర్తిగా ఈ ముగ్ధ గణపతిని అయితే తయారు చేయడం అయితే జరిగింది. ప్రధానంగా పురాణాలు కూడా చెప్తున్నది ఇదే. ఏదైతే వినాయకుని ఉత్సవాలు తర్వాత జరిగే నిమజ్జనం, ఆ సందర్భంలో ఈ ఉత్సవానికి జరిగిన ఏవైతే పత్రులు అవన్నీ ఉంటాయో ఆ పత్రులు, మూలికలు ఇవన్నీ కూడా నిమజ్జనం ద్వారా నీటిలో కరిగితే ఆ నీటిని తిరిగి సేవించడం ద్వారా ఆరోగ్యపరమైన సమస్యలు కూడా ఏవి రావని గతంలో ఉండే నమ్మకం మేరకే నిమజ్జనం వంటి కార్యక్రమాలు, ఉత్సవాలు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అయితే మనం ఆ మోటోను పక్కకు పెట్టి మిగిలిన పాశ్చాత్య సంస్కృతి వైపు పరుగులు పెడుతున్నాం. అయితే ఆ సంస్కృతికి దూరంగా తిరిగి ఆనాటి వైభవాన్ని మన ప్రజలకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తున్నారు శిల్పి తిరుపతి. అందుకు తార్కాణంగా నిలుస్తోంది ప్రస్తుతం ఈ mugdha ganapathi. గతంలో ఇలాంటి పర్యావరణ హిత గణపతులను అనేకం తయారు చేసి జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో అనేక అవార్డులు సైతం అందుకున్నారు శిల్పి తిరుపతి గారు. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం తయారు చేసిన ఈ mugdha ganapathi కూడా విశేషంగా స్థానికుల ప్రశంసలు అయితే అందుకుంటోంది. అయితే ప్రశంసల కన్నా ప్రజల్లో మార్పును తాను ఎక్కువగా కోరుకుంటున్నానని చెప్పి శిల్పి తిరుపతి చెప్తున్నారు. ప్లాస్టర్ ఆఫ్ పారిస్ ఇతర విగ్రహాల తయారీ ద్వారా వాటిని వాడకం చేయడం ద్వారా పర్యావరణానికి అనేక రకాలుగా ముప్పు వాటిల్లే ఆస్కారం ఉందని, ఇకనైనా ప్రజలు తమ అలవాటును పక్కన పెట్టి ఇలాంటి పర్యావరణ హిత గణపతులను తయారు చేసుకోవాలని చెప్పి శిల్పి తిరుపతి కోరుతున్నారు. శ్రీకాకుళం జిల్లా ఉద్దాన ప్రాంతం నుంచి ప్రశాంత్, తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్.